హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు మోహన్. మీకు ఇంతకుముందు వీడియో ట్యుటోరియల్స్లో Tally ప్రోగ్రామ్ గురించి బేసిక్ అకౌంటింగ్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఒక 7 or 10 videos మీకు ఆల్రెడీ చూపించాను. తర్వాత ప్రతి వీడియో ట్యుటోరియల్స్కి మేము సీరియల్ నెంబర్ వేయటం జరుగుతుంది. కాబట్టి ఒక ట్యుటోరియల్కి ఇంకో ట్యుటోరియల్కి లింకప్ ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఒకటి ఒక చైన్ సిస్టమ్, ఒక కాన్సెప్ట్ అయిన తర్వాత మరొక కాన్సెప్ట్ అనేది ఒక్కొక్క పార్ట్ వైజ్గా వీడియో ట్యుటోరియల్స్ అనేవి క్రియేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ట్యుటోరియల్ నుంచి మీరు ఫాలో అయితే మీకు క్లియర్గా ప్రతి స్టెప్ మీకు అర్థమవుతుంది. కాబట్టి ఆ విధంగా ఫాలో అవ్వండి దయచేసి. ఈ ట్యుటోరియల్లో నేను groups గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Tally ప్రోగ్రాంలో ఇంతకుముందు కంపెనీ క్రియేట్ చేయడం ఎలా క్రియేట్ చేయాలో చెప్పాం కదా. అండ్ కంపెనీ క్రియేట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అందులో groups గురించి తెలుసుకోబోతున్నాం. బట్ groups గురించి తెలుసుకునే ముందర ఫస్ట్ ఇక్కడ మీకు ఇంతకుముందు చెప్పాను, బట్ ఇప్పుడు ఈ లెసన్లో కూడా చెప్పబోతున్నాను. ఇక్కడ ఏంటంటే మాన్యువల్ అకౌంటింగ్ మెథడ్ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మాన్యువల్ అకౌంటింగ్ ప్రొసీజర్లో అయితే ముందు జర్నల్ ఎంట్రీ రాయాలి, తర్వాత లెడ్జర్స్ తయారు చేయాలి, తర్వాత ట్రయల్ బ్యాలెన్స్ తయారు చేయాలి, తర్వాత trade and profit and loss balance sheet accounts తయారు చేయాలి. సో ఈ మాన్యువల్ అకౌంటింగ్ ప్రొసీజర్లో మనం సంవత్సరం ఆగాక మన సంస్థ యొక్క లాభ నష్టాలు, ఆస్తి అప్పులు పట్టులు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో దాని తర్వాత ఎక్కడైనా కరెక్షన్స్ ఉంటే కనుక అక్కడ కరెక్షన్స్ ఒక చోట తప్పు మార్చాలంటే అన్ని చోట్ల మనమే మార్చుకుంటూ రావాలి. అదే ఇక్కడ Tally అకౌంటింగ్ ప్రొసీజర్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ the best procedure అని చెప్పాను కదా. సో అదేంటంటే ఫస్ట్ మనం Tally ప్రోగ్రాంలో ఫస్ట్ మెథడ్ ఏంటి, ఫస్ట్ స్టెప్ ఏంటంటే groups, తర్వాత లెడ్జర్స్, తర్వాత వోచర్ ఎంట్రీ. అండ్ ఈ 3 స్టెప్స్ మనం ఫాలో అయితే చాలు, మిగతా రిపోర్ట్స్ అన్నీ కూడా అంటే ట్రయల్ బ్యాలెన్స్ అనేవి, ప్రాఫిట్ అండ్ లాస్ అని, బ్యాలెన్స్ షీట్స్ని అండ్ మిగతా ఆల్ రిపోర్ట్స్ అంతా కూడా Tally ప్రోగ్రామే మనకి రిపోర్ట్ ఇచ్చేస్తుంది అన్నట్టు. సో అయితే ఆ రిపోర్ట్స్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇక్కడ groups, లెడ్జర్స్, వోచర్ ఎంట్రీ అనేది మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయాలి. ఈ 3 స్టెప్స్ మనం చేస్తే చాలు, పర్ఫెక్ట్గా మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా మంచి రిజల్ట్ వస్తుంది. అయితే వాటికి సోర్స్ ఏంటి అంటే ఈ 3 స్టెప్స్. కాబట్టి మనం యూజర్ అంటే Tally ప్రోగ్రాంలో యూజర్ చేయాల్సిన ఈ 3 స్టెప్స్లో ఫస్ట్ స్టెప్ అవుతుంది groups. ఈ groups ఎలా క్రియేట్ చేయాలి దీని గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, వినండి ప్లీజ్. ఇక్కడ groups అనేవి ఏంటి అంటే Tally ప్రోగ్రాంలో ఒక మెయిన్ సోర్స్ అండి. అంటే మనం ఎంటర్ చేయబోయే అకౌంట్స్కి ఇది ఒక ఫౌండేషన్ స్టెప్ అన్నమాట. అంటే మనం హౌస్ కట్టేటప్పుడు పునాది ఎంత బలంగా ఉంటే అంత బాగుంటుందో, అలాగే ఫస్ట్ ఆ స్టెప్ ఎలా అయితే చేస్తామో అలాగే మనం Tally ప్రోగ్రాంలో అకౌంట్స్ ఎంటర్ చేసే ముందర ఫస్ట్ మనం groups గురించి తెలుసుకోవాలి. ఇంకో విషయం ఏంటి అంటే మనం క్రియేట్ చేసిన వాటిల్లో groups మనం క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. Tallyలో ప్రీ డిఫైన్డ్ groups ఉంటాయి. సో వాటిని యూస్ చేసుకునే మనం Tally ప్రోగ్రాంలో గ్రూప్స్ని యూస్ చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. బట్ మనం పర్ఫెక్ట్గా మనం చేయాల్సిన వర్క్ ఏంటి అంటే లెడ్జర్స్ అండ్ వోచర్ ఎంట్రీ. ఈ 2 స్టెప్స్ మనం చేస్తే చాలండి, మిగతావన్నీ కూడా Tally మనకి మంచి రిపోర్ట్ ఇచ్చేస్తుంది. కాకపోతే ఈ రెండింటికి సోర్స్ ఏంటి అంటే ఈ groups. ఈ groups మనకి బాగా తెలిస్తేనే లెడ్జర్స్ అనేవి మనం క్రియేట్ చేయలేం. కాబట్టి ఆ groups గురించి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, అర్థమైందా? ఒకవేళ మీరు groups కనుక రాంగ్ మెథడ్లో మీరు తెలుసుకున్నారు అంటే, ఇచ్చారు అంటే మీకు లెడ్జర్స్ తప్పు వస్తుంది అండ్ వోచర్ ఎంట్రీ కూడా తప్పు అయిపోతుంది. అంటే ఫైనల్ రిపోర్ట్ తప్పు వస్తుంది. ఎందుకు ఫైనల్ రిపోర్ట్ తప్పు వస్తుందో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ groups అని ఇక్కడ ఉంది కదా, మనం Tally ప్రోగ్రాంలో మనకి groups ఎలా ఉపయోగపడతాయి అంటే మనకి ఫైనల్ అకౌంట్స్లో అంటే ట్రేడ్ అండ్ ప్రాఫిట్ అండ్ లాస్లో కానివ్వండి, బ్యాలెన్స్ షీట్లో కానివ్వండి, రావాల్సిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో లైక్ ఏ ఏ అకౌంట్స్ అయితే రావాలో అది డిసైడ్ చేసేది ఎక్కడ అంటే ఈ గ్రూప్స్లో. అంటే ఒక ఖాతా మీరు తయారు చేసేటప్పుడు ఆ ఖాతా అనేది బ్యాలెన్స్ ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళాలా అండ్ బ్యాలెన్స్ షీట్లోకి వచ్చేదా అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే మీరు ఇచ్చే గ్రూప్ బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ ఖాతా అనేది ట్రేడ్ అండ్ ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్ళేదా లేకపోతే బ్యాలెన్స్ షీట్లోకి వెళ్ళేదా అనేది మీ groups ఇచ్చే groups బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాటి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే అంటే మనం క్రియేట్ చేసే groups trade and profit and లాస్ని, balance షీట్ని ప్రభావితం చేస్తాయి. అంటే వాటిల్లో రిపోర్ట్ తయారు చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట, వాటిలో ఎంట్రీస్ పడతాయి. అయితే ట్రేడ్ అండ్ ప్రాఫిట్ అండ్ లాస్లోకి వచ్చేవి ఏంటో, బ్యాలెన్స్ షీట్లోకి వచ్చేవి ఏంటో అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ట్రేడ్ అండ్ ప్రాఫిట్ అండ్ లాస్లోకి ఖర్చులు, ఆదాయాలు వస్తాయి. అండ్ మన సంస్థలో ఉండే లయబిలిటీస్ అంటే అప్పులు, ఆస్తులు మనకి బ్యాలెన్స్ షీట్లోకి చూపించబడతాయి. సో ఈ విధంగా దీన్ని ప్రభావితం చేస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద చూసుకున్నట్లయితే groups అనేవి మెయిన్ 4 groups నేను చూపించాను ఇక్కడ.
అంటే Tally ప్రోగ్రాంలో ఈ గ్రూప్స్ అనేవి ప్రీ డిఫైన్డ్, అంటే ముందుగానే Tally ప్రోగ్రాంలో ఉంటాయి, వాటిని మనం క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. అయితే మొత్తం ఆ గ్రూప్స్ అన్నీ కూడా ఈ నాలుగింటి మీద ఆధారపడి ఉంటాయి. అంటే ఏంటి అంటే ఈ నాలుగు అంటే ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్, లయబిలిటీస్, అసెట్స్. ఈ నాలుగు చెప్పాను కదా, నాలుగు నాలుగు స్తంభాలు లాంటివి అనమాట. ఒక స్లాబ్ నిలబడడానికి నాలుగు గోడలు నాలుగు పక్కలు ఎలాగైతే మనకి అవసరమో, అలాగే మన సంస్థలో ఉండే అన్ని ఖాతాలు అనేవి ఆస్తుల ఖాతాలు, అప్పుల ఖాతాలు, తర్వాత ఇన్కమ్ ఆదాయాల ఖాతాలు, ఖర్చు ఖాతాలు అని డివైడ్ చేసేది ఎక్కడ అంటే ఈ గ్రూప్స్ ద్వారానే. అయితే ఇక్కడ మనం ఖర్చులు అంటే ఒక ఖాతా ఖర్చా, ఆదాయమా, లేకపోతే అప్ప, ఆస్తా అని డివైడ్ చేసేదే ఈ గ్రూప్ సహాయంతోనే. అయితే ఈ గ్రూప్స్లో కూడా మనకి చాలా రకాల గ్రూప్స్, సబ్ గ్రూప్స్ ఉంటాయండి. అంటే ఇప్పుడు మనం మొత్తం గ్రూప్స్లో ఈ నాలుగే ఉండవు, దీంట్లో చాలా రకాలు ఉంటాయి. ఎందుకంటే చూడండి, ఖర్చుల్లో కొన్ని రకాల ఖర్చులు ఉంటాయి, ఇన్కమ్స్లో కొన్ని రకాల ఇన్కమ్స్ ఉంటాయి, అలాగే లైబిలిటీస్లో కూడా కొన్ని రకాల లైబిలిటీస్ అప్పులు ఉంటాయి, అండ్ అసెట్స్లో కూడా కొన్ని రకాల అసెట్స్ ఉంటాయి. కాబట్టి సో వీటిలో సబ్ గ్రూప్స్తో కలిపి Tally ప్రోగ్రాంలో మనకి 20-25 వరకు గ్రూప్స్ ఉంటాయి. వాటిని ప్రీ డిఫైన్డ్ గ్రూప్స్ అంటాం. సో వాటిని మనం చూస్తే కనుక ఎగ్జాంపుల్ ఇలా ఉంటుంది. చూడండి, మీకు ఇక్కడ చూపించబోతున్నాను. 15 ప్రైమరీ గ్రూప్స్ అని చెప్పేసి మనకి Tally ప్రోగ్రాంలో ఉంటాయి. అవి ఏంటంటే branches, divisions, capital account, current assets, current liabilities and direct expenses, direct incomes, fixed assets, indirect expenses, indirect incomes అని చెప్పేసి ఇక్కడ ఈ 15 ఉన్నాయి చూసారా. వీటిని ప్రీ డిఫైన్డ్ 15 గ్రూప్స్ అంటాం. అర్థమైందా? ఒకవేళ మీరు నోట్బుక్ పట్టుకొని ఉన్నట్లయితే వీటిని నోట్ చేయండి, ఎందుకంటే ఇవి నెక్స్ట్ మనం క్రియేట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఒకవేళ బాగా వీటిని మనం అర్థం చేసుకున్నట్లయితే నెక్స్ట్ లెడ్జర్స్ అనేవి మనం ఈజీ అవుతాయి. ఓకే, సో ఇవి మనం క్రియేట్ చేయాల్సిన అవసరం లేదండి టాలీలో. కాకపోతే వీటి గురించి మనం బాగా అర్థం చేసుకుని మైండ్లో ఉంచుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ చేయబోయే లెడ్జర్ క్రియేషన్లో వీటితో సంబంధం ఉంది. నెక్స్ట్ వన్, అండ్ ఈ బ్యాంక్ అకౌంట్స్, బ్యాంక్ ఓడి, ఈ మొత్తం వీటన్నిటిని మనం సబ్ గ్రూప్స్ అంటాం. అంటే ఈ మెయిన్ గ్రూప్స్లో డివైడ్ చేసిన సబ్ గ్రూప్సే ఇవి ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ చూస్తే ప్రీ డిఫైన్డ్ సబ్ గ్రూప్స్లో అండర్ దేని కిందకి వస్తాయంటే వీటి కిందకి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బ్యాంక్ అకౌంట్స్ అని ఉందనుకోండి. బ్యాంక్ అకౌంట్స్ అంటే మన సంస్థలో మన సంస్థలో ఉండే బ్యాంక్ అకౌంట్లు, అంటే బ్యాంకుల్లో మనం తెరిచే సేవింగ్ అకౌంట్స్ కానివ్వండి, లేకపోతే కరెంట్ అకౌంట్స్ కానివ్వండి, వాటిని మనం బ్యాంక్ అకౌంట్స్ గ్రూప్లో వేస్తాం. అవి అండర్ ఏ గ్రూప్లో మెయిన్ గ్రూప్ ఏది అంటే కరెంట్ అసెట్స్ అనమాట. ఈ విధంగా Tally ప్రోగ్రాంలో groups main groups, primary groups అంటారు. వీటిని 13 ఉన్నాయి. అందులో ఇవి సబ్ గ్రూప్స్, అలాగే తర్వాత ఈ groups అన్ని ఇక్కడ చూడండి, ఇవి కూడా ప్రీ డిఫైన్డ్ గ్రూప్సే. అండర్ మీకు అది అసెట్టా, లైబిలిటీయా, లేకపోతే అండ్ ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్ డిపాజిట్స్ అని ఉంది. మనం ఒక ఆస్తి, మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఇతర పార్టీకి, మనం వేరే పార్టీకి ముందు వాళ్ళతో బిజినెస్ చేయడానికి డిపాజిట్ కట్టుంటాం, లేదా ఒక బిల్డింగ్ అద్దెకి తీసుకునేటప్పుడు మనం ముందు డిపాజిట్ కట్ చేసి ఉంటాం, ఇచ్చుంటాం. సో అది అటువంటి వాటిని మనం డిపాజిట్స్లో చూపించాలి. బట్ డిపాజిట్ అనే సబ్ గ్రూప్ మెయిన్ ఏ గ్రూప్లోకి చెందుతుంది అంటే కరెంట్ అసెట్స్ అంటే ప్రస్తుత ఆస్తులోకి వస్తుంది అన్నట్టు. అలాగే డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ అంటే మనం కట్టే పన్నులు, ఇతర బాధ్యతలు, ట్యాక్సెస్ అన్నీ కూడా అండర్ కరెంట్ లైబిలిటీస్ అంటే ప్రస్తుత అప్పుల కింద వస్తాయి. ఇలాగా మొత్తం మన సంస్థలో ఉండే ఆస్తులు, అప్పులు, ఖర్చులు, లాభాలు, ఖర్చులు, నెక్స్ట్ ఆదాయాలు అన్నీ కలిపి ఈ groups ద్వారానే మనం విడదీస్తున్నాం. అయితే చూడండి, మీకు వీటిలో కొన్నింటికి ఏమంటారో మీకు తెలియకపోవచ్చు. కొన్ని మీకు మెయిన్ మెయిన్ ఏవైనా తెలుసుకోవాలంటే నేను ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను తెలుగులో. చూడండి, బ్రాంచ్ అండ్ డివిజన్స్ అంటే మన సంస్థకి ఉండే ఇతర బ్రాంచీలు, సబ్ బ్రాంచీలు, వీటి కిందకి మనం చెప్తాము. తర్వాత క్యాపిటల్ అకౌంట్ అంటే మన సంస్థలో పెట్టే మూలధన ఖాతాలన్నీ కూడా వీటిలో వేస్తాం. అండ్ కరెంట్ అసెట్స్ అంటే ప్రస్తుత ఆస్తులండి. అండ్ కరెంట్ లైబిలిటీస్ అంటే ప్రస్తుత అప్పులు. అలాగే డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే ప్రత్యక్ష ఖర్చులు. అలాగే డైరెక్ట్ ఇన్కమ్స్ అంటే ప్రత్యక్ష ఆదాయాలు. అండ్ ఇవి ఫిక్స్డ్ అసెట్స్ అంటే స్థిర ఆస్తులు, లైక్ బిల్డింగ్స్, కార్, ఫర్నిచర్, ఇలాంటివన్నీ కూడా మనం ఫిక్స్డ్ అసెట్స్ కింద చెప్తాం. అలాగే ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే పరోక్ష ఖర్చులు. అండ్ ఇండైరెక్ట్ ఇన్కమ్స్ అంటే పరోక్ష ఆదాయాలు. ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెట్టుబడులు. లోన్స్ బ్రాకెట్లో లైబిలిటీ అని ఇచ్చారు, మనం రుణం తీసుకునేవి అని. అండ్ మిస్క్లెన్స్ ఎక్స్పెన్సెస్ ఖర్చులు, అదొక రకమైన ఆస్తి. పర్చేజ్ అకౌంట్స్ అంటే మనం చేసే కొనుగోళ్ళు. సేల్స్ అకౌంట్స్ మనం అమ్మే అమ్మకాలు. సస్పెన్స్ అకౌంట్ అండ్ ఇది మీకు తర్వాత వీటి గురించి చెప్తాను. అండ్ బ్యాంక్ అకౌంట్స్ మన సంస్థలో ఉండే ఖాతాలు. అండ్ బ్యాంక్ ఓడి అంటే ఓవర్ డ్రాఫ్ట్ అకౌంట్, అది one of the liability account. Cash in hand అంటే మన దగ్గర ఉండే అండ్ ప్రస్తుతానికి మన సంస్థలో ప్రజెంట్ మన దగ్గర ఉండే డబ్బునే క్యాష్ ఇన్ హ్యాండ్ అంటాం. అలాగే డిపాజిట్స్ నేను ఇప్పుడు ఇందాలే చెప్పాను. సో మనం ఏదైనా అద్దెకు తీసుకునేటప్పుడు కానివ్వండి, వాటిని మనం కట్టే డిపాజిట్సే అది ఆస్తి మనకి తిరిగి వచ్చేది కాబట్టి. అండ్ డ్యూటీస్ అండ్ ట్యాక్స్ మనం కట్టాల్సిన ట్యాక్స్లు ఇవన్నీ కూడా. లోన్స్ అండ్ అడ్వాన్సెస్ మనము మన స్టాఫ్కి కానీ లోన్స్ వాళ్ళకి ఇచ్చిన లేదా అడ్వాన్స్లు ముందుగా ఇచ్చిన అది మనకి ఆస్తి అవుతుంది. అండ్ అలా ప్రొవిజన్స్ ఏర్పాట్లు, తర్వాత రిజర్వ్స్ నిధులు, తర్వాత సెక్యూర్డ్ లోన్స్ అంటే మనం తీసుకున్న లోన్ ఏదైనా ఆస్తి పత్రాలు తనఖా పెట్టి తీసుకున్న లోన్ అయితే అది సెక్యూర్డ్ లోన్స్ అంటారు. అలాగే స్టాక్ ఇన్ హ్యాండ్, ప్రస్తుతం మన దగ్గర ఉండే నిల్వ అయిన ఉండే సరుకునే మన స్టాక్ ఇన్ హ్యాండ్ అంటాం. అండ్ సండ్రీ క్రెడిటర్స్ అంటే రుణదాతలు, సండ్రీ డెటర్స్ అంటే రుణగ్రస్తులు. అండ్ అన్సెక్యూర్డ్ లోన్స్ అంటే ఇప్పుడు ఇందాలే మనం చెప్పుకున్నాం secured loans, unsecured loans. Unsecured loans అంటే మనం తీసుకునే లోన్ ఎటువంటి ఆస్తి పత్రాలు తనఖా పెట్టకుండా తీసుకొచ్చే లోన్నే అన్సెక్యూర్డ్ లోన్స్ అంటారు. ఓకేనండి. అండ్ అలాగే ఇక్కడ కొన్ని మీకు బ్యాంక్ అకౌంట్స్ చెప్పాను, cash in hand, deposits, duties అని చెప్పాను, ప్రొవిజన్స్ చెప్పాను, అలాగే కరెంట్ అసెట్స్, ఇవన్నీ మీకు ఇంతకుముందే పైన ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీటన్నిటిని మీరు బాగా అర్థం చేసుకున్నట్లయితే భవిష్యత్తులో మనం క్రియేట్ చేయవలసిన లెడ్జర్ అకౌంట్స్ ఏ గ్రూపుల్లోకి వస్తుంది అనేది మనం బాగా నిర్ణయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. సో ఈ Tally ప్రోగ్రాంలో ఈ groups మనం క్రియేట్ చేయాల్సిన అవసరం లేదండి, ఇవన్నీ కూడా ప్రీ డిఫైన్డ్ groups. సో వాటిని ఏ విధంగా ఉంటుందో ఓపెన్ చేసి మనం చూద్దాం. ఓకేనా. సో Tally program open చేద్దాం. అండ్ ఎక్కడ where is Tally program? Right, open అయింది Tally. So Tally program open అయిన తర్వాత ఇందులో మీకు ఈ Tally program introduction, basic introduction అంతా కూడా మీకు ప్రీవియస్ ట్యూటోరియల్స్లో చెప్పాను. అండ్ అదేవిధంగా మీకు ఇక్కడ ఫస్ట్ మనం కంపెనీలో అకౌంట్స్ ఎంటర్ చేయాలంటే మనం ఒక కంపెనీ క్రియేట్ చేయాలని చెప్పాను. So this is sample company. And మీకు రైట్ సైడ్ చూస్తే ఈ ఏరియాలో, సో ఇక్కడ చూడండి, మీకు Tally ప్రోగ్రాంలో ఈ ఏరియాలో మీకు ఏముంటాయని చెప్పానంటే Tally ప్రోగ్రాంలో ఉండే మెనూస్ ఇక్కడ చూపించబడతాయి. మెనూస్ మొత్తం రెండండి, ఒకటి గేట్వే ఆఫ్ Tally, రెండవది company information menu, company info menu అని ఉంటుంది. ఇక్కడ గేట్వే కంపెనీ ఇన్ఫో మెనూలో Tally program, Tally company info మెనూలో company create చేయాల్సిన సంబంధించిన ఆప్షన్స్, అంటే కొత్తగా కంపెనీ క్రియేట్ చేయడం కానీ, ఉన్న కంపెనీస్ని క్లోజ్ చేయడం కానీ, అండ్ కంపెనీని ఆల్టర్ చేయడం కానీ, కంపెనీకి సంబంధించిన ఆప్షన్స్ అన్నీ కూడా కంపెనీ ఇన్ఫో మెనూలో ఉంటాయి. అండ్ దాని గురించి మీకు ప్రీవియస్ క్లాస్లో చెప్పాను. ఇప్పుడు ఇక్కడ గేట్వే ఆఫ్ Tally, Tally ప్రోగ్రాంలో ఉండే మెయిన్ మెనూ ఏది అంటే gateway of Tally. Okay, so ఇక్కడ గేట్వే ఆఫ్ Tallyలో మనకి ఇక్కడ మాస్టర్స్ అని, తర్వాత ట్రాన్సాక్షన్స్ అని, అండ్ ఇంపోర్ట్ అని, తర్వాత రిపోర్ట్స్ అని, మొత్తం 4 సెక్షన్స్ ఉంటాయండి. అందులో మనకి ఇక్కడ accounts info and transactions import ఇలాగ రిపోర్ట్స్ ఉంటాయి. మనం కొత్తగా క్రియేట్ చేసిన వాటన్నిటి కూడా మాస్టర్స్ అంటాం. అండ్ ట్రాన్సాక్షన్స్ అంటే మనం నెక్స్ట్ ఎంట్రీస్ అన్ని ఇందులో వేస్తాం. ఇలాగ మనం ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటాం. అయితే ఇప్పుడు మనం groups అనేవి ఎందులో ఉంటాయని చెప్పి అనుకుంటే కనుక ఇక్కడ మాస్టర్స్లో ఉంటాయి. ఈ మాస్టర్స్లో అకౌంట్స్ ఇన్ఫోకి వెళ్తే మనకి ఇవన్నీ డిస్ప్లే అవుతాయి. సో కాబట్టి వెళ్దాం. ఇక్కడ చూడండి, అకౌంట్స్ ఇన్ఫో క్లిక్ చేయండి.
లేదా ఇక్కడ మీకు చెప్పాను మెనూస్లో ఏదైనా లెటర్ హైలైట్ అయితే ఆ లెటర్ క్లిక్ చేయాల్సి ఉంటుంది చెప్పాను. సో ఇక్కడ ఏ, తర్వాత ఇక్కడ గ్రూప్స్ అని చూసారు కదా, గ్రూప్స్లో మౌస్తో క్లిక్ చేయండి లేదా కీబోర్డ్లో జీ అని ప్రెస్ చేయండి, జీ. చూడండి ఇక్కడ మీకు గ్రూప్ క్రియేషన్లో ఇది గ్రూప్ క్రియేషన్ ప్రొసీజర్. ఇందులో మీకు టూ సెక్షన్స్గా మనం క్రియేట్ చేసుకోవచ్చు, లైక్ టూ టైప్స్లో. ఒకటి single group and second one method multiple group. Single group అంటే మనం కొత్తగా కొత్త గ్రూప్ని మనం ఒక్కొక్కటి క్రియేట్ చేసుకోవచ్చు. మల్టిపుల్ గ్రూప్స్ అంటే ఒకేసారి ఒకటి కంటే ఎక్కువ ఉంటే గ్రూప్స్ మనం తయారు చేసుకోవచ్చు. అయితే అందులో సింగిల్ గ్రూప్ గురించి మనం నేర్చుకుందాం. అండ్ నెక్స్ట్ వన్ అందులో మీకు చూస్తే క్రియేట్, డిస్ప్లే, ఆల్టర్ అని చెప్పేసి మీకు ఉన్నాయి చూసారా. ఈ మూడు కూడా మనము కొత్తగా గ్రూప్ క్రియేట్ చేయడానికి ఈ క్రియేట్ అనే ఆప్షన్ ఉపయోగపడుతుంది. అండ్ తర్వాత డిస్ప్లే అంటే ఉన్న గ్రూప్స్ని మనం చూడడానికి, అండ్ ఆల్టర్ అంటే ఉన్న గ్రూప్స్ని మాడిఫై చేయడానికి. అయితే ఇప్పుడు సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేద్దాం. మీకు చెప్పాను కదా Tally ప్రోగ్రాంలో గ్రూప్స్ అనేవి ప్రీ డిఫైన్డ్ గ్రూప్స్ మనకు ముందుగానే క్రియేట్ అయి ఉంటాయని చెప్పాను. సో దానికోసం ఇక్కడ డిస్ప్లే అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ చూడండి డిస్ప్లే అయింది. సో మొత్తం మీద ఇక్కడ ఇవన్నీ కూడా ప్రీ డిఫైన్డ్ గ్రూప్స్, అంటే Tally ప్రోగ్రాంలో ముందుగానే క్రియేట్ చేయబడి ఉండే గ్రూప్స్ ఇవి. Bank accounts, bank OCC, bank OD ఇవన్నీ ఇంతకుముందు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అవే ఇక్కడ మనకి డిస్ప్లే అవుతున్నాయి. సో వీటిని మనం తయారు చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనం కొత్తగా మనకంటూ సొంతంగా గ్రూప్ని మనం తయారు చేసుకోవచ్చు, అంటే ఇందులో ఉన్నవి కాకుండా మనమే సొంతంగా కొత్త గ్రూప్ని తయారు చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి మీ ఇక్కడ ఇవి ప్రీ డిఫైన్డ్ గ్రూప్స్, వీటన్నిటి కూడా ప్రీ డిఫైన్డ్ గ్రూప్స్ అంటాం. చూడండి మొత్తం ఉన్నాయి. తర్వాత ఎస్కేప్ చేయండి, లేదా కీబోర్డ్లో ఎస్కేప్ ప్రెస్ చేస్తే వెనక్కి వస్తామండి. వచ్చిన తర్వాత ఇక్కడ ఒకవేళ మనం ఏదైనా కొత్త గ్రూప్ తయారు చేయాలనుకుంటే క్రియేట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. And this is group creation form. So ఈ విధంగా గ్రూప్ క్రియేషన్ ఫామ్ అనేది ఇలా ఉంటుంది. ఈ గ్రూప్ క్రియేషన్లో ఫామ్లో మనం కొత్త గ్రూప్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. అయితే ఎగ్జాంపుల్ మీకు కొన్ని గ్రూప్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి మన కంపెనీలో కస్టమర్స్ ఉంటారు కదా. కస్టమర్స్ అంటే మన సంస్థ మన దగ్గర నుంచి కొనేవాళ్ళు, అంటే వాళ్ళని మనం రుణగ్రస్తులు అంటాం తెలుగులో. ఇంగ్లీష్లో అయితే సండ్రీ డెటార్స్ అని కాల్ చేస్తాం. మరి ఈ డెటార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద మనం లెడ్జెస్ తయారు చేసేటప్పుడు వాళ్ళని సండ్రీ డెటార్స్ అని చూపిస్తాం. అయితే ఆ కస్టమర్స్ ఎవరైతే మన పార్టీ ఉన్నారో, కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు మన స్టేట్ వాళ్ళు ఉన్నారు, అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ఎవరు పార్టీస్ అందరూ కూడా, కస్టమర్స్ అందరూ కూడా లోకల్ డెటార్స్ కింద, అలాగే ఆంధ్రప్రదేశ్ కాకుండా అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి మనం మన దగ్గర నుంచి కొనే వాళ్ళందరూ కూడా మనకి నాన్ లోకల్ డెటార్స్ కింద క్రియేట్ చేయాలి. అంటే మనం సండ్రీ డెటార్స్లో లోకల్ డెటార్స్ ఉన్నారు అండ్ నాన్ లోకల్ డెటార్స్ ఉన్నారు. మరి వీటిని మనం గ్రూప్స్గా, సబ్ గ్రూప్స్గా తయారు చేసుకోవచ్చు. అంటే ఈ రెండింటిని దేనికి సబ్ గ్రూప్గా తయారు చేయవచ్చు అంటే ఇక్కడ సండ్రీ డెటార్స్ వీటిలో మనం సబ్ గ్రూప్ వీటిని తయారు చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వీటిని తయారు చేద్దాం. స్టైల్కి రండి. సో ఇక్కడ చూడండి, నేమ్ అన్న చోట లోకల్ డెటార్స్ ఎంటర్ చేయండి. ఎలియాస్ అంటే దానికి ఇంకో నేమ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే విడిచిపెట్టేయచ్చు. అండ్ అండర్ అన్న చోట సండ్రీ డెటార్స్, ఇది సండ్రీ డెటార్స్ అనే గ్రూప్లో సబ్ గ్రూప్గా మనం దీన్ని తయారు చేస్తున్నాం. సో సండ్రీ డెటార్స్ అంటే రైట్ సైడ్ ఎస్ అని ప్రెస్ చేస్తే రైట్ సైడ్లో గ్రూప్స్లో ఎస్తో ఉన్నవన్నీ హైలైట్ అవుతాయి, అందులో వాటిని మనం సెలెక్ట్ చేయవచ్చు. ఎంటర్ సండ్రీ చూడండి, local debtors under sundry debtors అనే గ్రూప్ కింద. సో మిగతావన్నీ అలా ఉంచేసి మీరు సేవ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎస్, సేవ్ అయ్యింది ఒకటి. అలాగే నాన్ లోకల్ డెటార్స్ అని చెప్పేసి ఇచ్చాం కదా, అది కూడా సండ్రీ డెటార్స్ అనే. చూడండి, మీరు మనం ఇక్కడ అండర్ అనే దగ్గరికి వచ్చేటప్పుడు right side list of groups మనకి డిస్ప్లే అవుతున్నాయి. అందులో మనం సండ్రీ డెటార్స్ సెలెక్ట్ చేయాలి. ఈ లిస్ట్లో మనం దేన్నైతే సెలెక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ గ్రూప్లో, ఆ మెయిన్ గ్రూప్లో ఫస్ట్ లెటర్ టైప్ చేయగానే అవన్నీ సెలెక్ట్ అయ్యింది చూడండి. ఇప్పుడు మీకు మరోసారి చూపిస్తున్నాను. ఇక్కడ బ్యాక్ స్పేస్ ప్రెస్ చేయండి అండ్ చూడండి ఎంటర్ నొక్కుంటూ వచ్చాం కదా. ఇక్కడ ఎస్ టైప్ చేస్తే ఎస్, ఇక్కడ మీకు ఎస్తో ఉన్నవన్నీ హైలైట్ అయ్యి చూసారా. అప్పుడు కీబోర్డ్లో అప్ అండ్ డౌన్ యారో కీస్తో వాటిని సెలెక్ట్ చేయాలి. సండ్రీ డెటార్స్ అని సెలెక్ట్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ సండ్రీ డెటార్స్ డిస్ప్లే అయింది కదా. సో దాన్ని అలాగే ఎంటర్ ప్రెస్ చేసుకుంటూ సేవ్ చేసేయండి. సో ఇప్పుడు మనకి ఏంటి అంటే 2 గ్రూప్స్ క్రియేట్ చేస్తున్నట్టు. మనం ఎస్కేప్ చేస్తే వెనక రండి, వెనక్కి వచ్చిన తర్వాత ఇప్పుడు డిస్ప్లేకి వెళ్ళండి. డిస్ప్లేకి వెళ్ళి ఎంటర్ ప్రెస్ చేయండి. అందులో మనం ఏంటంటే క్రియేట్ చేసాం local and non local. L press చేస్తే ఎల్తో ఉన్నవన్నీ హైలైట్ అయ్యి అందులో లోకల్ చూడండి, లోకల్ డెటార్స్ ఉందా లేదా. అలాగే బ్యాక్ స్పేస్ చేయండి ఒకసారి. ఇప్పుడు నాన్ లోకల్ డిస్ప్లే ఉందా లేదా చూస్తున్నాం. ఎన్ ప్రెస్ చేయండి, చూడండి నాన్ లోకల్ డెటార్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి కొత్త గ్రూప్ కూడా తయారు చేసాం. ఇలాగా మనం గ్రూప్స్ అనేవి ప్రీ డిఫైన్డ్ గ్రూప్స్ని యూస్ చేసుకొని లెడ్జెస్ తయారు చేయొచ్చు, లేదంటే మనం గ్రూప్స్లో సబ్ గ్రూప్స్కి వేటినైనా సరే మనం అవసరమైతే తయారు చేసుకోవచ్చు. సో ఈ విధంగా Tally ప్రోగ్రాంలో groups అనేవి మనం అవసరం అనుకుంటే క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ groups ఎక్కడ ఉన్నాయంటే మెయిన్ గేట్వే ఆఫ్ Tallyలో, మెయిన్ గేట్వే ఆఫ్ Tally నుండి అకౌంట్స్ ఇన్ఫో, అకౌంట్స్ ఇన్ఫో నుండి groups, groups నుండి సింగిల్ గ్రూప్లో క్రియేట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కొత్త గ్రూప్ వస్తుంది. వెనక డిస్ప్లే క్లిక్ చేస్తే ఉన్న గ్రూప్స్ని చూడొచ్చు. అండ్ ఆల్టర్ క్లిక్ చేస్తే ఉన్న గ్రూప్ని మనం మాడిఫై చేయొచ్చు. అంటే ఇక్కడ ఆల్టర్ అనేది దేనికి ఉపయోగపడుతుంది అంటే మాడిఫికేషన్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనం లోకల్ క్రెడిటర్స్ అని ఇచ్చాం అండ్ లోకల్ డెటార్స్ ఇచ్చాం. సో వాటిలో ఏవైనా మార్చాలంటే సో వాటిని మనం మార్చుకోవచ్చు. సో ఎల్ నొక్కండి, లోకల్ డెటార్స్ చూడండి, వీటికి మనం లోకల్ డెటార్స్ అని చెప్పేసి ఇచ్చాం కదా. ఇక్కడ నేను దీన్ని మాడిఫై చేస్తున్నాను. ఏంటంటే ఏపీ ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నాను చెప్పేసి నేమ్ మాడిఫై చేశా. అలాగే నాన్ లోకల్ డెటార్స్లో కూడా చివరికి కర్సర్ తీసుకురండి, అందులో అవుట్ ఆఫ్ స్టేట్ అని చెప్పేసి ఇచ్చా. సో ఇది సేవ్ చేయండి. అలా ఎంటర్ చేసుకుంటూ సేవ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం రెండు మాడిఫై జరిగింది చూడండి. ఇక్కడ లోకల్ డెటార్స్ అండ్ ఇక్కడ నాన్ లోకల్ డెటార్స్ అని చెప్పేసి మనం నేమ్ని ఆ గ్రూప్ని మార్చాం. ఇలా ఆల్టర్లోకి వెళ్ళి మనం మార్చుకోవచ్చు. Okay friends, thank you for watching this video. And మరిన్ని నెక్స్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తర్వాత ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరిన్ని Tally ప్రోగ్రామ్ వీడియోస్ సంబంధించిన ట్యూటోరియల్స్ మీకు మీ ముందు ఉంటుంది. ఇక్కడ Tally ప్రోగ్రామ్ అనేది ఏంటంటే మొదటి స్టెప్ నుంచి ప్రతి స్టెప్ మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తున్నాం. కాబట్టి ప్రతి వీడియోని కూడా ఒకటికి రెండు సార్లు ఫాలో అయ్యి చదవండి, మంచిగా Tally కోర్సుని నేర్చుకోండి. Okay, thank you.